Welcome to Anu Dadi Vlogs. ఈరోజు వీడియోలో ఒక special recipe authentic biryani masala powder ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు ఈ పౌడర్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే టూ త్రీ మంత్స్ ఇంకా వెతుక్కోనవసరం లేదు. బిర్యానీస్లో కానీ, దమ్ బిర్యానీస్లో కానీ, పులావ్స్లో కానీ, వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్లో కానీ దేనికైనా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఒక్క స్పూన్ వేస్తే చాలు, వాసన గుమాలిస్తుంది అసలు. సో ఇలా ఇప్పటి వరకు ట్రై చేయకుంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చాలా క్లియర్గా డీటెయిల్డ్గా చెప్తాను, ఒకసారి చూసేయండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్ ధనియాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఐరన్ కడాయి యూస్ చేస్తున్నాను, ఎందుకంటే హీట్ అనేది ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో అన్నీ మంచిగా ఫ్రై అవుతాయని నార్మల్ కడాయి అయినా యూస్ చేసుకోవచ్చు. ధనియాలు మంచిగా ఫ్రై అయ్యాక పది పన్నెండు లవంగం మొగ్గలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పది నల్ల ఇలాచి, పది నార్మల్ ఇలాచి వేసుకొని ఫ్రై చేసుకున్నాక పది స్టార్ అనాస కూడా వేసుకొని కొంచెం సేపు అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ జాపత్రి కూడా ఒక కప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఐరన్ కడాయి కాబట్టి హీట్ చూసారా ఎంత ఫాస్ట్గా వస్తుందో. సో ఈవెన్గా కూడా అన్నీ వేగుతూ ఉన్నాయి. తర్వాత ఒక కప్పు మరాఠీ మొగ్గు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గంటతో కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటేస్తుంది, ధనియాలు మాడిపోతాయి. తర్వాత అదే కప్పుతో రాతి పువ్వు కూడా వేసుకోవాలి. ఈ రాతి పువ్వు వేయగానే ఫ్లేవర్స్ చాలా దూరం వెళ్ళిపోతాయి. ఇంట్లో వేపుతుంటే వీధి చివరి వరకు వాసన గుమాలిస్తూ ఉంటుంది. ఈ రాతి పువ్వు వేగిపోయాక చెక్క ముక్కలు, అలాగే సోంపు, షాహీ జీరా, రెండు జాజికాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక బిర్యానీ ఆకులు ఒక పది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత గుప్పెడు ఎండుమిర్చి పది పన్నెండు లేదా పదిహేను వరకు అయినా వేసుకోవచ్చు. ఎండుమిర్చి రెండు మూడు ఎక్కువ వేసుకుంటే పర్లేదు, ఎందుకంటే టూ త్రీ మంత్స్ స్టోర్ చేసుకుంటాం కాబట్టి కారం అనేది తగ్గిపోకుండా ఉంటుంది. ఇలా రెడ్గా ఎంతవరకు ఫ్రై చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని దీన్ని గ్లాస్ జార్లో కానీ లేదంటే స్టీల్ కంటైనర్లో కానీ ఏది అవైలబుల్గా ఉంటే అందులో స్టోర్ చేసి పెట్టేసుకుంటే టూ త్రీ మంత్స్ అలాగే స్టోర్ ఉంటుంది. ఫ్రాగ్రెన్స్ కూడా ఏం పోదు. అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటుంది డిషెస్లో యాడ్ చేస్తే. ఒక్కసారి తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి.
ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.